హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. ముందుగా ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టండి. మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి సమాచారం అందుతుంది. అన్ని మాసాల కంటే కార్తీక మాసం ఎంతో పవిత్రమైనది. కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారానికి ఒక విశిష్టత ఉంటుంది. అయితే నవంబర్ ఇరవై ఐదవ తేదీన చివరి కార్తీక సోమవారం వచ్చింది. అన్ని సోమవారాల్లో చివరి కార్తీక సోమవారం చాలా ముఖ్యమైనది. చివరి కార్తీక సోమవారం చేసే పూజల వల్ల జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీకు అంతా మంచి జరుగుతుంది. కార్తీక మాసం నెల రోజులు చేసే పూజలు ఒక ఎత్తు అయితే, చివరి కార్తీక సోమవారం చేసే పూజలు మరొక ఎత్తు. కాబట్టి ఈ నెల ఇరవై ఐదున నవంబర్ ఇరవై ఐదవ తేదీన చివరి కార్తీక సోమవారం నాడు శివుడిని ఎలా పూజించాలి, పాటించవలసిన నియమాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ చివరి కార్తీక సోమవారం రోజున తెల్లవారుజామునే నిద్రలేచి చన్నీటి స్నానం చేసి బ్రహ్మ ముహూర్తంలో ఇంట్లో పూజ చేసుకోవాలి. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి ఈ చివరి కార్తీక సోమవారం నాడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా నారికేల దీపం వెలిగించాలి. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్నే నారికేల దీపం అని అంటారు. కాబట్టి ఈ చివరి కార్తీక సోమవారం నాడు ఉదయం ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరి చిప్పలో నువ్వుల నూనె పోసి మీ పూజా గదిలో దీపం వెలిగిస్తే అంతులేని ఐశ్వర్యం మీ ఇంటికి లభిస్తుంది. ఒక పచ్చి కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి మూడు వత్తులతో దీపం వెలిగించాలి. ఈ నారికేల దీపం వెలిగిస్తే మీ జన్మ ధన్యమైనట్లేనని వేద పండితులు చెబుతున్నారు. ఈ కొబ్బరి దీపం వెలిగించలేని వారు రెండు పిండి ప్రమిదలను తయారు చేసి వాటితో దీపారాధన చేయవచ్చు. ఈ చివరి కార్తీక సోమవారం నాడు ఉదయం ఇంట్లో ఇలా పూజ చేసి ఉదయం మొత్తం ఉపవాసం ఉండి సాయంత్రం శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించాలి. ఈ రోజున వెలిగించే దీపాల వల్ల శివుని సంపూర్ణమైన అనుగ్రహం మీకు లభిస్తుంది. శివాలయంలో వెలిగించే దీపాల వల్ల మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి, అనంతమైన ఐశ్వర్యం కలుగుతుంది.
శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో విభూది ఒకటి. కాబట్టి ఈ కార్తీక సోమవారం నాడు ఎవరైతే విభూతిని పెట్టుకుంటారో అలాంటి వారిని ఆ పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడంట. మరీ ముఖ్యంగా ఈ చివరి కార్తీక సోమవారం నాడు సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు రెండు మట్టి ప్రమిదలను వెలిగించాలి. ఈ పవిత్రమైన కార్తీక సోమవారం నాడు నంది కొమ్ముల మధ్య నుండి ఆ శివయ్యను దర్శించుకున్న వారికి సర్వపాపాలు తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం పొందుతారు. మరి ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం నాడు శివుడికి బిల్వపత్రాలను సమర్పిస్తే ఆ శివయ్య సంతోషించి మీరు ఏది కోరుకున్నా సరే ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే గన్నేరు పూలతో శివుడిని పూజించిన వారికి విపరీతమైన ధనలాభం కలుగుతుంది. ఈ కార్తీక మాసంలో శివుడికి ఎన్ని పూజలు చేసినా శివలింగానికి అభిషేకం చెయ్యకపోతే మీరు చేసే పూజలకు ఫలితం ఉండదు. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా శివలింగం మీద చెంబుడు నీళ్లు పోసి శివునికి నమస్కారం చేసుకుంటే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషిస్తాడు. ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరాలన్నా లేదా ఏదైనా భూమిని కొనాలన్నా గరికను నీటిలో వేసి ఆ నీటితో శివునికి అభిషేకం చేస్తే మీకు చాలా మంచి జరుగుతుంది మరియు మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. ఈ చివరి కార్తీక సోమవారం నాడు ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో దర్శనమిస్తాడు. కాబట్టి ఇంతటి పవిత్రమైన కార్తీక సోమవారం నాడు శివాలయంలో ఉండే నంది చెవిలో మీ మనసులో ఉన్న కోరికలను చెప్పుకుంటే ఆ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. అన్నింటికన్నా ముఖ్యంగా మీ ఇంట్లో ఉండే తులసి కోటి దగ్గర కోట దగ్గర నెయ్యి దీపం వెలిగించి తులసి చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు ఈ చివరి కార్తీక సోమవారం నాడు తులసి కోట ముందు ఈ ఈ దీపం వెలిగిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం నాడు ఎవరైతే ఉసిరి దీపం వెలిగిస్తారో వారికి లక్ష్మీ కటాక్షం తప్పకుండా లభిస్తుంది. అలాగే ఈ కార్తీక మాసం అయిపోయేలోపు ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేస్తే కూడా చాలా మంచిది. ఉసిరి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడు. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేసిన, ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించిన శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదంతో విలాసవంతమైన జీవితాన్ని పొందుతారు. అలాగే ఉసిరి చెట్టు కింద భోజనాలు చేయడం వల్ల, వనభోజనం చేయడం వల్ల అనేకమైన వ్యాధులు కూడా తగ్గుతాయి. ఉసిరి చెట్టు అంత పవిత్రమైనది. ఉసిరి దీపం వెలిగించడం వల్ల కూడా సర్వశుభాలు జరుగుతాయి. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని, ఆ మంత్రం పఠించడం వల్ల మనకి చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే ఓం నమ శివాయ అనే మంత్రానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ చివరి కార్తీక సోమవారం నాడు మీ పూజా గది ముందు కూర్చొని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే ఆ పరమేశ్వరుడు కరుణిస్తాడు. ఆ పరమశివుడు ఎంతో సంతోషించి మీరు కోరిన వరాలన్నీ, మీరు కోరిన కోరికలన్నీ తీర్చి వరాల జల్లు కురిపిస్తాడు. శివునికి ఇష్టమైన పూలలో జిల్లేడు పువ్వులు ఒకటి. కాబట్టి జిల్లేడు పువ్వులతో శివుడిని పూజిస్తే విపరీతమైన ఐశ్వర్యం సిద్ధిస్తుంది. శివకేశవులకు ఇష్టమైన ఈ కార్తీక మాసంలో సోమవారం నాడు నదీ స్నానం చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ రోజున నదీ స్నానం స్నానం చెయ్యలేని వారు ఇంట్లో స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కృష్ణ ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేస్తే నదీ స్నానం చేసినంత పుణ్యం మీకు లభిస్తుంది. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో శివుని అనుగ్రహం సులభంగా పొందాలంటే శివునికి సాంబ్రాణి ధూపం సమర్పిస్తే కోరిన కోరికలన్నీ తీర్చుతాడు, మీకు వరాలను కురిపిస్తాడు. ఆ శివయ్య మీకు ఎల్లవేళలా తోడుగా ఉంటాడు. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్యం లభిస్తుంది. మీ ఇంటి పేదరికం తొలగిపోతుంది. మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలంటే ఈ చివరి కార్తీక సోమవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు శివయ్యకి నైవేద్యంగా బెల్లం ముక్కను నివేదిస్తే మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మంచి మనసుతో దేవుడి ముందు న్యాయబద్ధమైన కోరికలు ఏవి కోరుకున్నా కూడా ఆ తండ్రి తప్పకుండా నెరవేరుస్తాడు. మరికొద్ది రోజుల్లోనే కార్తీక మాసం ముగిసిపోతుంది. కాబట్టి ఈ కార్తీక మాసం ముగిసేలోపు కార్తీక పురాణం చదివినా, కనీసం విన్నా సరే ఏడేడు జన్మల పుణ్యఫలం దక్కుతుందని నమ్మకం. ఈ కార్తీక మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు శివ చాలీసా పారాయణం చేస్తే కష్టాలన్నీ దూరమైపోతాయి. ఈ కార్తీక సోమవారం చేసే దీపారాధన వలన జన్మజన్మల పాపాలు తొలగిపోతాయి. కార్తీక సోమవారం నాడు మనము చేసే దానాలకు కూడా ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ కార్తీక సోమవారం నాడు శివ పార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టి శివుడిని తెల్ల పూలతో అలంకరించి ఇంట్లో పూజ చేసుకోవాలి. కార్తీక సోమవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు ఇత్తడి కుందులు కాకుండా మట్టి ప్రమిదలో కానీ లేదా రెండు బియ్యం పిండితో చేసినటువంటి ప్రమిదల్లో కానీ నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసి ఆ ప్రమిదలను వెలిగించండి. ప్రమిదల్లో రెండు లేదా ఐదు వత్తులను తీసుకొని వాటిని ఒక వత్తిగా చేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. శివయ్యకు నైవేద్యంగా అరటి పండ్లను, పాలను కూడా నివేదించవచ్చు. చివరిగా ధూపం వేసి కర్పూర హారతిని ఇచ్చి శివయ్యకి నమస్కారం చేసుకోండి. కార్తీక మాసంలో శివ పూజ చేసేటప్పుడు లింగాష్టకం కానీ, బిల్వాష్టకం కానీ, శివ అష్టోత్తరం కానీ పారాయణం చేస్తే మీ కష్టాలన్నీ దూరమైపోతాయి. ఇవేమి చదవలేని వారు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మనసులో స్మరించుకుంటూ ఆ శివయ్యకు, ఆ శివ పార్వతులకు పూజలు చేస్తే ఆ పరమేశ్వరుడు ప్రసన్నుడవుతాడు. తన భక్తులపైన వరాల జల్లులను కురిపిస్తాడు. అలా అలాగే ఈ నాలుగవ కార్తీక సోమవారం రోజు సాయంత్రం సమయంలో తులసి కోటి కోట వద్ద ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించండి. ఈ కార్తీక మాసంలో తులసి పూజ చేయడం వల్ల మనకు ఎనలేని లాభాలు కలుగుతాయి. తులసిదాత్రి పూజ వలన మన దారిద్ర్య బాధలు తొలగిపోతాయని నమ్మకం. కాబట్టి మీ ఇంట్లో తులసి కోట లేకపోతే ఒక తులసి మొక్కను ఈ కార్తీక మాసంలో చివరి సోమవారం నాడైనా ఇంటికి తెచ్చుకొని ఆ మొక్కని తులసి కోటను ఏర్పరచుకొని పూజ చేస్తే మీకు జన్మ జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఎలాంటి డబ్బు కష్టాలు ఉన్నా కూడా అన్నీ తీరిపోతాయి. మీ ఇంటికి అఖండ రాజయోగం లభిస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి మీ ఇంట్లో ధన ఆదాయం పెరగాలంటే ఈ కార్తీక సోమవారం నాడు మీరు తులసి మొక్కను తెచ్చి నాటుకోండి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఒక చెంబుడు నీళ్లు సమర్పించి దీపారాధన చేసుకోండి. మరియు తులసి కోట చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు ఉన్న ఆర్థిక బాధలు తొలగిపోతాయి. అలాగే ఇంట్లో శివలింగాన్ని ఉంచి పూజించడానికి సందేహపడకూడదు. ఒక చిన్న శివలింగాన్ని తులసి కోటలో ఉంచి పూజించవచ్చు. శివ పూజకు తులసిని ఉపయోగించరు కదా అని అనుమానపడకూడదు. శివలింగంని తులసి కోటలో పెట్టుకొని కాసిన్ని నీళ్లు సమర్పించినప్పుడు ఆ శివలింగం మీద కూడా మీరు సమర్పించే నీళ్లు అభిషేకంలాగా పడి ఆ శివయ్యకు అభిషేకం చేసిన పుణ్యం మీకు లభిస్తుంది. తులసి కోటలో ఉంచుకోవచ్చా లేదా అని అని అంటే నిరభ్యంతరంగా తులసి కోటలో శివలింగం ఉంచి పూజించవచ్చని వేద పండితులు చెబుతున్నారు. పంచబిల్వాలలో తులసి కూడా ఒకటి. విభూది అంటే ఆ పరమేశ్వరుడికి చాలా ప్రీతి. కార్తీక మాసంలో ఎవరైతే ప్రతినిత్యం విభూదిని పెట్టుకుంటారో అలాంటి వారిపై శివుని యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. అలాగే మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలంటే బిల్వపత్రం పైన గంధంతో మీ కోరికను రాసి శివాలయంలో ఉన్న శివలింగానికి కనుక మీరు సమర్పిస్తే అది ఏ కోరు మీరు కోరుకున్న కోరిక, అది మంచి కోరిక, ఏదైనా న్యాయబద్ధమైన కోరిక అయినా ఖచ్చితంగా ఆ పరమేశ్వరుడు నెరవేరుస్తాడు. మీ ఇంట్లో లక్ష్మీదేవి నివాసమై ఉంటుంది. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఈ పవిత్రమైన కార్తీక మాసంలో శివునికి అభిషేకం చేస్తే సర్వపాపాలు తొలగిపోయి మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. శివలింగం పైన చెంబుడు నీళ్లు పోసినా కూడా ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషిస్తాడు. ఆవు పాలతో శివునికి అభిషేకం చేస్తే చాలా శుభప్రదం. ఈ కార్తీక సోమవారం నాలుగవ సోమవారం నాడైనా సరే మీరు తప్పకుండా ఆ శివయ్యకి అభిషేకం చేసి ఆ తండ్రి యొక్క ఆశీర్వాదం పొందుకోండి.
ఈ మాసంలో మీరు ఈ ఈ నా ఈ నాలుగో కార్తీక సోమవారమైన ఈ విధంగా శివయ్యను పూజించండి. ప్రకృతిలో లభించేటువంటి కుంకుడుకాయతో తలస్నానం చేస్తే మీకు చాలా మంచిది. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో వచ్చే నాలుగవ సోమవారం రోజు మీరు నియమనిష్టలను పాటించి మధ్యాహ్నం వేళ నిద్రపోకుండా ఆహార విషయంలో కొన్ని నియమాలను పాటిస్తూ మీరు ఆ శివయ్యను స్మరించుకుంటూ ఈ కార్తీక సోమవారం రోజు ఉపవాసం చేసిన మీకు ఎన్నో జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఈ సోమవారం నాడు ఉపవాసం చేసిన తర్వాత సాయంత్రం మళ్ళీ ఇంట్లో పూజ చేసుకొని నక్షత్ర దర్శనం అయిన తర్వాత ఉపవాసం విరమించాలి. అలాగే ఈ కార్తీక సోమవారం నాడు సాయంత్రం ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. కనీసం పదకొండు సార్లైనా జపించండి. ఈ కార్తీక సోమవారం నాడు ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలాగే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. కార్తీక మాసంలో శివుడికి పూజ చేసేటప్పుడు నైవేద్యంగా వెలగపండును సమర్పిస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. అలాగే విపరీతమైన ధనలాభం కూడా కలుగుతుంది. కార్తీక మాసంలో చేసే కార్తీక స్నానాలకు అనేకమైన పుణ్య ఫలితాలు లభిస్తాయి. కాబట్టి ఈ సోమవారం నాడైనా నదీ స్నానం చేయడానికి ప్రయత్నించండి. నదుల్లో స్నానం చేయడం కుదరని వారు ఇంట్లోనే స్నానం చేయండి. ఇంట్లో నీటిలో కల్లుప్పుని కానీ గంగాజలంని కానీ వేసుకొని లేదా కొంచెం పసుపు అయినా నీటిలో కలుపుకొని చేయండి. ఆ నీటిని మీరు సింధు, కావేరి వంటి నదుల పేర్లను గంగా, గోదావరి, సింధు, కావేరి, నర్మదా, తుంగభద్ర ఇటువంటి నామములను జపిస్తూ మీరు స్నానం చేయండి. శివాలయానికి వెళ్ళి ఈ సోమవారం నాడు ఒక దీపమైనా వెలిగించండి. తద్వారా మీ కష్టాలన్నీ దూరం అవుతాయి. శివాలయంలో ఒక దీపం వెలిగించి పరమేశ్వరుని దర్శించుకుంటే మీకు కోటి రేట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ఏదైనా కారణం చేత మీరు ఈ మాసంలో ఇప్పటిదాకా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించకపోతే మాత్రం ఈ నాలుగవ సోమవారం తప్పకుండా వెలిగించండి. ఈ సోమవారం రోజు సాయంత్రం పూట శివాలయానికి వెళ్ళి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించండి. లేదా ఇంట్లోనే బ్రహ్మ ముహూర్తంలోనైనా ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో చేసే పూజల వల్ల గత జన్మ పాపాలన్నీ తొలగి తొలగిపోతాయని వేద పండితులు చెబుతున్నారు.
మరియు ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా మీ చేతులతో గోవుకి ఆహారం తినిపించండి. మీ జీవితంలో అద్భుతంగా మారుతుంది మీ జీవితం. మీకు అఖండ రాజయోగం లభిస్తుంది. గోవులకు సేవ చేయడం వల్ల జన్మ జన్మల పాపాలు నశించి దైవానుగ్రహం సులభంగా కలుగుతుంది. గోమాతకు ఆకుకూరలను తినిపిస్తే జీవితంలో బాగా స్థిరపడతారు. తొందరలోనే ధనవంతులయ్యే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. కుటుంబంలో కలహాలు అస్తమానం అయ్యి గొడవలు అయ్యేవారు నానబెట్టిన పచ్చి శనగలను గోమాతకు తినిపిస్తే మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారు కాబట్టి మీ పూజా గదిలో ఒక గోమాత విగ్రహాన్ని కానీ గోమాత పటాన్ని కానీ పెట్టుకుంటే మీ ఇంట్లో ముక్కోటి దేవతలు సంచరిస్తారు. మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరాలన్నా, మీరు భూములు కొనాలన్నా మీ పూజా గదిలో గోమాత విగ్రహాన్ని పెట్టుకోండి. మీ ఆస్తులు పెరిగే అవకాశాలు ఉంటాయి. గోవు మోకాళ్ళ మోకాళ్ళ భాగంలో అష్టవస్తువులు అష్టవస్తు వసువులు నివసిస్తారు కాబట్టి గోవు మోకాలిని తాకిన వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. నానబెట్టిన పెసరపప్పును గోమాతకు తినిపిస్తే అనారోగ్య సమస్యలు తీరిపోయి మంచి ఆరోగ్యం మీకు లభిస్తుంది. గోమాతకు పచ్చగడ్డి గడ్డిని తినిపిస్తే జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. గోమాతకు గోధుమ రొట్టె తినిపిస్తే త్వరలోనే కొత్త ఇంటిని నిర్మించుకు అవకాశం ఉంటుంది. నెలలో ఒక్కసారైనా గోవుకు గోవుని మీరు పూజించితే, గోవు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే అంతా శుభమే జరుగుతుంది. ఈ విధంగా ఈ నాలుగవ సోమవారం మీరు ఆ శివయ్యని, ఆ గోమాతను, ఆ శివకేశవులను ఈ విధంగా పూజ చేసి మీరు అంతా అష్టైశ్వర్యాలతో హ్యాపీగా ఉండండి. ఆ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. Thank you for watching.